నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల కుంభరాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ అనేది చాలా విషయాల నుండి రిలీఫ్ని ఇస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా కోర్టు కేసులు కావచ్చు, న్యాయపరమైన వివాదాల నుండి కావచ్చు, లేదు అంటే మీ ఇన్లాస్ తోటి కావచ్చు, వీళ్ళతోటి ఏమన్నా ఫ్యామిలీ మెంబర్స్ తోటి డిస్టర్బెన్సెస్ ఉంటే ఆ వివాదాల నుండి కావచ్చు, గత ఏడెనిమిది నెలలుగానో ఒక సంవత్సరంగానో కాస్త దీర్ఘకాలంగా మీరు పడుతున్న అనేక సమస్యల నుండి ఈ నవంబర్ నెలలో మీకు రిలీఫ్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇదే టైంలో మీరు కాస్త ఆరోగ్యపరంగా మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో త్రోట్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, జీర్ణాశయ సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి టైం టు టైం ఫుడ్ తినడము, మంచి హెల్దీ ఫుడ్ తినడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత దశమంలో కుజుడి యొక్క సంచారము, బుధగ్రహ సంచారము, తర్వాత రవిగ్రహ సంచారం అనేది ఉద్యోగపరమైన విషయాల్లో మాత్రం చాలా పాజిటివ్ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ మనకి కుజుడు అలానే రవి ఇద్దరూ కూడా దశమంలో దిగ్బలాన్ని పొందుతారు కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగం రావడానికి చాలా మంచి అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి శని భగవానుడు రెండో స్థానంలో వక్రించి ఉన్నారు. ఈయన నవంబర్ ఇరవై ఎనిమిదికి డైరెక్ట్ అవుతున్నారు కాబట్టి నవంబర్ లాస్ట్ వీక్లో ఉద్యోగాలు రావడానికి ఎక్కువ అవకాశం ఉందని చెప్పుకోవాలి. అలానే ఎవరైనా ఉద్యోగంలో ప్రమోషన్ల కోసమో లేదంటే ట్రాన్స్ఫర్ల కోసమో ప్రయత్నం చేస్తుంటే మాత్రం అలాంటి వాళ్ళకి ఈ నవంబర్ పదిహేనో తేదీ నుండి మాత్రం చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత వ్యాపారస్తులకు కూడా చాలా వరకు బాగానే ఉంది. వ్యవసాయదారులకు బాగుంది. ఎందుకంటే భూమిపుత్రుడైన కుజుడు దశమంలో సంచారం చేస్తూ తన సొంత క్షేత్రంలో సంచారం అనేది వ్యవసాయదారులకి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలానే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ టైం అనేది చాలా చక్కటి శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. తర్వాత భాగ్యస్థానంలో శుక్రుడి సంచారం అనేది అదృష్టాన్ని తీసుకువస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ భార్య నుండి కావచ్చు, లేదంటే మీ సిస్టర్ నుండి కావచ్చు, లేదంటే మీ మదర్, ఇలా ఇంట్లో మహిళలకు సంబంధించి వాళ్ళ ద్వారా మీకు ఏదైనా సపోర్ట్ లభించడము, వాళ్ళ ద్వారా ఏదైనా బెనిఫిట్స్ పొందే అవకాశాలు అనేవి ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అలానే ఈ రాశిలో ఉన్న కళాకారులకు చాలా బాగుంటుంది. శుక్రుడి యొక్క సంచారం అద్భుతంగా ఉంది కాబట్టి ఈ రాశిలో ఉన్న మహిళలందరికీ కూడా చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం కాస్త అప్ అండ్ డౌన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి కాస్త ధనాన్ని అప్పు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలను సందర్శించుకునే అవకాశం అనేది ఈ టైంలో కొంత ఎక్కువగా ఉంది.
అలానే కుంభరాశి వారు ఈ నెలలో కూడా కాస్త ఓవర్ థింకింగ్ కావచ్చు, నెగిటివ్ థింకింగ్, యాంగ్జైటీస్ తోటి కొంత సఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. ఇక ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా డీటెయిల్గా ఫలితాలు చెప్పుకుందాము. ముందుగా రవి భగవానుడి యొక్క సంచారం. ఈయన నవంబర్ పదహారవ తేదీ వరకు కూడా తులారాశిలో తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. తులారాశి అనేది రవికి నీచ రాశి అవుతుంది. అయితే నవంబర్ రెండు నుండి శుక్రుడు కూడా తులారాశిలోనే సంచారం చేస్తూ నీచభంగ రాజయోగం అనేది ఏర్పడింది కాబట్టి రవి తొమ్మిదవ స్థానంలో శుభ ఫలితాలను ఇస్తారని చెప్పుకోవాలి. అసలు కుంభరాశి వారికి రవి ఏమవుతారు? ఆయన ఏడవ స్థానానికి అధిపతి. ఏడు అంటే జీవిత భాగస్వామిని, వ్యాపార భాగస్వామిని, సామాజిక సంబంధాలు, వీటిని తెలియజేసే స్థానం. ఈ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి వివాహపరమైన విషయాల్లో పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. అలానే మీ జీవిత భాగస్వామి ద్వారా కాస్త అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. తర్వాత బిజినెస్ పార్ట్నర్స్ తోటి గత కొంతకాలంగా ఏమైనా డిస్ప్యూట్స్ ఉంటే అవి చాలా వరకు ఈ టైంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవాలి. అలానే సామాజికంగా చూసుకున్నప్పుడు ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి ఈ నెలంతా కూడా చాలా ఫేవరబుల్గా ఉంది. మీరు కనుక ఏమైనా నామినేటెడ్ పోస్టులు ఇటువంటి వాటి కోసం ప్రయత్నం చేస్తుంటే అవి ఈ టైంలో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ టైంలో మీరు చేసే పనులు అనేవి సొసైటీలో మీకంటూ ఒక గుర్తింపును తీసుకొచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. నవంబర్ పదహారో తేదీ నుండి రవి భగవానుడు వృశ్చిక రాశిలో మిత్రక్షేత్రంలో దశమంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది మాత్రం కుంభరాశి వారికి అద్భుతంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. దశమంలో రవి దిగ్బలాన్ని పొందుతారు కాబట్టి కుంభరాశి వారికి ముఖ్యంగా నిరుద్యోగులైతే గనక ఈ టైంలో ఉద్యోగం రావడానికి చాలా ఎక్కువ అవకాశం అయితే ఉంది. అలానే డిఫెన్స్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి, అంటే ఆర్మీలో కావచ్చు, పోలీసు శాఖల్లో పనిచేస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. జాబ్లో ఏమన్నా గ్రోత్కి సంబంధించి అంటే ప్రమోషన్లో, ట్రాన్స్ఫర్లో ఇలాంటి వాటి కోసం ప్రయత్నం చేస్తే అవి చాలా వరకు వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకి ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్స్లో ఐఏఎస్, ఐపీఎస్ కావచ్చు, జడ్జెస్కి సంబంధించి కావచ్చు, ఈ టైం అనేది చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. తర్వాత దశమంలో రవి యొక్క సంచారం అనేది ఉద్యోగంలో ప్రమోషన్లు లేదా ట్రాన్స్ఫర్ల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా బాగా వర్కౌట్ అవుతుంది. అది ప్రైవేట్ శాఖ అయినా ప్రభుత్వ శాఖ అయినా. కాబట్టి మీరు ఎప్పటి నుంచో ఇలాంటి వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటే నవంబర్ పదహారో తేదీ తర్వాత నుండి ప్రయత్నాలు చేయండి, చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, దశమంలో ఇక్కడ మనకి రవి కుజుడితో కలిసి సంచారం చేయబోతున్నారు కాబట్టి కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే విపరీతమైన అగ్రెసివ్నెస్ అనేది ఉంటుంది. సో కొన్ని సందర్భాల్లో వర్క్లో సహోద్యోగులతోనో వీళ్ళతోనో చిన్న చిన్న గొడవలు, డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే ఏదో తెలియని స్ట్రెస్ అనేది వెంటాడుతూ ఉంటుంది కాబట్టి ఇది బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు ఈ నెలంతా కూడా వృశ్చిక రాశిలో దశమంలో సంచారం చేస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి కుజుడు ఏమవుతారు? ఆయన మూడు పది స్థానాలకు అధిపతి. దశమాధిపతి దశమంలోనే ఉపచయ స్థానంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా కుజుడు భూదేవి కుమారుడు కాబట్టి ఈ రాశిలో ఉన్న వ్యవసాయదారులకి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. పంట దిగుబడి పెరగడము, మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఇటువంటి వాటిలో ఉన్న వాళ్ళకి కూడా ఈ టైం అనేది ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఎప్పటి నుండో ఒక సొంత స్థలం కోసము ఇటువంటి వాటి కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఈ టైం అనేది ఫేవరబుల్ రిజల్ట్స్ని అయితే ఇస్తుంది. తర్వాత కుజుడు మరలా ఈ ఎలక్ట్రానిక్స్ వీటికి కూడా కారకత్వం వహిస్తారు కాబట్టి ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్స్ ఈ రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే కుజుడు హెవీ మిషనరీని వీటిని కూడా ఇండికేట్ చేస్తూ ఉంటారు కాబట్టి పారిశ్రామికవేత్తలకి వీళ్ళకి బాగానే ఉంటుంది. తర్వాత సర్జన్స్ని కూడా ఇండికేట్ చేసేది కుజుడే కాబట్టి ఈ రాశిలో ఉన్న సర్జన్స్కి కూడా చాలా వరకు ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే క్రిమినల్ లాయర్లకు కూడా చాలా వరకు బాగానే ఉంటుంది. తర్వాత శుక్రగ్రహ సంచారం. శుక్రుడు నవంబర్ రెండో తేదీ నుండి ఇరవై ఆరో తేదీ వరకు కూడా ఆయన సొంత రాశి అయిన తులారాశిలో సంచారం చేయబోతున్నారు. నవంబర్ ఇరవై ఆరు నుండి వృశ్చిక రాశిలో దశమంలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ నెలంతా కూడా కుంభరాశి వారికి శుక్రుడు చాలా ఫేవరబుల్గా ఉన్నాడు. అసలు కుంభరాశి వారికి శుక్రుడు ఏమవుతారు? ఆయన నాలుగు తొమ్మిది స్థానాలకు అధిపతి అవుతారు. నాలుగు తొమ్మిది స్థానాలకు అధిపతి తొమ్మిదో స్థానంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే తొమ్మిది అనేది భాగ్యస్థానం, అదృష్టము, తండ్రి, గురువు, విదేశీయానము, ఉన్నత విద్య వీటిని తెలియజేస్తుంది కాబట్టి ఇక్కడ కాస్త అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఏ పని మొదలుపెట్టినా కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది, తల్లి గారి ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే నాలుగో స్థానానికి కూడా ఆయనే అధిపతి అయ్యారు కాబట్టి. తర్వాత ఏదైనా సొంతంగా ఇల్లు, వాహనమో ఇలాంటివి కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత రాశిలో ఉన్న విద్యార్థులకి చాలా వరకు బాగానే ఉంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే శుక్రుడు స్త్రీ గ్రహం కాబట్టి కుంభరాశిలో ఉన్న మహిళలకు మాత్రం ఈ నెల అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. చాలా వరకు బాగానే యోగిస్తుంది. తర్వాత ఫ్యామిలీలో ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నా ఇవి చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. అలానే శుక్రుడు కళాకారులు వీళ్ళందరికీ కూడా రిప్రజెంట్గా ఉంటారు కాబట్టి ఈ రాశిలో ఉన్న కళాకారులు, క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు యోగిస్తుంది, పాజిటివ్గా ఉంటుంది, మంచి లాభదాయకమైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ శుక్రుడు మీకు చతుర్థాధిపతి అయ్యారు కదా, మళ్ళీ నాలుగు అనేది మన కంఫర్ట్స్ వీటిని తెలియజేస్తుంటుంది. ఈయన ఎప్పుడైతే తొమ్మిదో స్థానంలో ఉన్నారో ఒక్కొక్కసారి ఏంటి అంటే మన కంఫర్ట్స్ కోసం, మన సుఖం కోసం ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉంటాయి. అంటే ఇల్లు కొన్నారనుకోండి, కొన కొనక కొన్నామని చెప్పి దానికి అదని ఇదని ఇలా రకరకాలుగా డబ్బులు ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో కుంభరాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. డబ్బుని ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో ఇది చేసుకుంటే తప్ప అనవసరపు ఖర్చులు పెట్టుకోవద్దు. దానివల్ల కొంత ఆర్థిక సమస్యలను తెచ్చుకునే అవకాశాలు అయితే ఉంటాయి.
తర్వాత బుధుడు యొక్క సంచారం. బుధుడు మనకి నవంబర్ తొమ్మిదవ తేదీ వరకు కూడా వృశ్చిక రాశిలో డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తూ ఉంటారు. అంటే దశమంలో సంచారం చేస్తున్నారు. ఈయన నవంబర్ తొమ్మిది నుండి నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు కూడా వృశ్చిక రాశిలో వక్రించి సంచారం చేస్తూ ఉంటారు. నవంబర్ ఇరవై మూడున అదే వక్రంలో వృశ్చిక రాశి నుండి తులారాశిలోకి సంచారం చేస్తున్నారు. సో తొమ్మిది పది స్థానాల్లో ఆయన వక్రించి సంచారం చేస్తున్నప్పటికీ కూడా చాలా వరకు ఫేవరబుల్గానే ఉంటుంది. అయితే బుధుడు ఎప్పుడైతే వక్రించారో ఆ వక్రానికి సంబంధించి ఏం జరుగుతుంది అంటే మనం తీసుకునే ఆలోచనలు అనేవి ఒక్కోసారి సరిగ్గా ఉండవు. ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, లేదంటే జాబ్కి సంబంధించి కావచ్చు. అంటే రాక రాక ఏదో జాబ్ వచ్చింది, ఆ జాబ్లో జాయిన్ అవ్వాలా వద్దా అనే డైలామాలో ఉండిపోయి కొన్ని సందర్భాల్లో ఆపర్చునిటీస్ని మిస్ చేసుకునే అవకాశాలు ఉంటుంటాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో ఏదైనా అబ్రాడ్ ఇలాంటి ఛాన్సెస్ వచ్చినప్పటికీ కూడా లాస్ట్ వరకు ఏంటంటే వెళ్ళాలా వద్దా, వెళ్దామా వద్దా అనే డైలామా అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బుధుడు తెలివితేటలు వీటికి కారకత్వం వహిస్తారు. ఆయన ఎప్పుడైతే వక్రించారో అటువంటి సందర్భాల్లో ఏంటి అంటే మనం రాంగ్ డెసిషన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే బుధుడు కమ్యూనికేషన్ కూడా రూల్ చేస్తూ ఉంటారు. సో ఈయన వక్రించారు అంటే మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరితో ఎలా మాట్లాడుతున్నాము, ఏ విధంగా మాట్లాడుతున్నాము అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడడం అనేది అలవాటు చేసుకుంటే సరిపోతుంది. అలానే మీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాలు కావచ్చు, నరసింహస్వామి వారి స్తోత్రాలు కావచ్చు, రామ మంత్రం కావచ్చు, ఇలాంటివి పారాయణ చేసుకోండి, బాగుంటుంది. తర్వాత గురువు గారి యొక్క సంచారం. గురువు గారు కుంభరాశి వారికి ప్రస్తుతం ఆరో స్థానంలో ఆయన ఉచ్చరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆరో స్థానంలో గురువు గారి యొక్క సంచారాన్ని మనం పూర్తి స్థాయిలో పాజిటివ్గా తీసుకోవడానికి ఏమీ లేదు. అయితే ఈయన ఇక్కడ నవంబర్ పదకొండవ తేదీ వరకు కూడా డైరెక్ట్ మోషన్లోను, నవంబర్ పదకొండు నుండి డిసెంబర్ ఐదు వరకు కూడా వక్రించి సంచారం చేయబోతున్నారు. గురువు గారి వక్రత సంచారం అనేది కుంభరాశి వారికి కాస్త పాజిటివ్ ఫలితాలను ఇచ్చినప్పటికీ నవంబర్ పదకొండు పన్నెండు తేదీల వరకు కూడా ఏంటి అంటే ఆరో స్థానంలో గురువు గారి యొక్క సంచారం వలన ఆరు అనేది ఏం తెలియజేస్తుంది? శత్రు రుణ రోగ స్థానము, మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానము, అలానే శరీరంలో కడుపు, జీర్ణాశయము వీటిని రూల్ చేసే స్థానం అది. కాబట్టి ఏంటి అంటే ఇక్కడ గురువు గారు ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆరో స్థానం అవుతుంది కాబట్టి గ్యాస్ట్రిక్ సమస్యలు, జీర్ణాశయ సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. టైం టు టైం మీల్స్ తినడము, భోజనం చేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే హెల్తీ ఫుడ్ తినడం అనేది అలవాటు చేసుకోండి. అయితే ఆరో స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది ఈ న్యాయపరమైన సమస్యల నుంచి కావచ్చు, లేదంటే ఈ కోర్టు కేసులు ఇలాంటి వాటి నుండి మాత్రం కాస్త రిలీఫ్ని ఇస్తుంది. ఎందుకంటే ఆరు అనేది కాంపిటీషన్స్ వీటిని కూడా తెలియజేస్తుంటుంది. ఇక్కడ గురువు గారు కాబట్టి మోస్ట్లీ ఆఫ్ the time ఏంటి అంటే సామరస్యంగా అంటే కాస్త సెటిల్మెంట్లు ఇలాంటివి చేసుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఇస్తుంటుంది. కాబట్టి పెద్దగా ఇబ్బంది పెట్టకుండానే మీకు అనుకూలంగా ఫలితం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
అలానే ఆరు అనేది రుణస్థానమైంది కాబట్టి ఇంట్లో శుభ కార్యక్రమాలకి సంబంధించి కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టచ్చు. అందులోనూ గురువుగారు మీకేమవుతారు? ధనలాభాధిపతి అవుతారు. ధనలాభాధిపతి ఆరో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఏంటంటే ఏదైనా బిజినెస్కి సంబంధించి కావచ్చు, ఫ్యామిలీలో ఫంక్షన్స్కి సంబంధించి కావచ్చు, లేదు అంటే కనుక ఏదైనా శుభ కార్యక్రమానికి సంబంధించి కావచ్చు, డొనేషన్స్కి సంబంధించి కావచ్చు, కొన్ని సందర్భాల్లో మన స్నేహితుల కోసం ఇలాంటి వాళ్ళ కోసము డబ్బులు అప్పు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మీరు మీరు ఎంతవరకు కట్టగలరో, మీరు ఎంతవరకు భరించగలరో అంతవరకే తప్ప వేరే వాళ్ళకి అడ్డుండి డబ్బులు ఇప్పించడం ఇలాంటివి చేయకండి. కొన్ని సందర్భాల్లో మీరు లాక్ అయిపోయి అనేక సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు అయితే ఉంటాయి. అలానే ఆరో స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి విషయాల్లో కాస్త స్ట్రెస్ కూడా ఇస్తూ ఉంటుంది. కాబట్టి కాస్త ప్రాణాయామము, మెడిటేషను ఇలాంటివి అలవాటు చేసుకోండి, సరిపోతుంది. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు ప్రస్తుతానికి మీకు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా మీనరాశిలో వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కుంభరాశి వారికి మీనరాశి అనేది రెండవ స్థానం అవుతుంది. అంటే శని భగవానుడికి సంబంధించి ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ అనేది జరుగుతుంది. ఇక్కడ కుంభరాశి వారికి ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ కాస్త బాగానే ఉంటుంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే కర్కాటక రాశి సంచారం చేస్తున్న గురువు గారు ఆయన తొమ్మిదవ దృష్టితోటి శని భగవానుని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి శని భగవానుడి ఇచ్చే నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేవి కొంత తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ శని భగవానుడు నవంబర్ ఇరవై ఎనిమిది నుండి డైరెక్ట్ అయిపోతున్నారు. ఇక్కడ నుండి మాత్రం ఉద్యోగపరమైన విషయాల్లో, వ్యాపారపరమైన విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో, కుటుంబంలో ఫ్యామిలీ మెంబర్స్ మధ్య కావచ్చు, ఇక్కడ ఏమైనా డిస్ప్యూట్స్ ఉంటే అవన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. సో దానికి సంబంధించిన బిగినింగ్ స్టెప్స్ అనేవి మనకి నవంబర్లో పడతాయి. బట్ దాని ఫలితం అనేది మీకు ఎక్కువగా డిసెంబర్లో తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. శని భగవానుడు డైరెక్ట్ అయినప్పటి నుంచి మాత్రం కుంభరాశి వారికి ఆ ఏలినాటి శని ప్రభావం అనేది కొంత తగ్గి కాస్త శుభకరమైన ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత రాహుగ్రహ సంచారం. రాహువు ప్రస్తుతం మీకు మీ జన్మరాశిలోనే సంచారం చేస్తున్నారు. జన్మరాశిలో రాహు సంచారం చేసినప్పుడు అది ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఇస్తుంటుంది, out of the box thinking ఇస్తుంది, నెగిటివ్ థింకింగ్ ఇలాంటి వాటిని ఇస్తుంది. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి ఇది మోస్ట్లీ పాజిటివ్ అని చెప్పుకోవాలి. అలానే ఈవెన్ అనేక వృత్తి వ్యాపారాల్లో సంబంధించి చూసుకున్నా కూడా బిజినెస్ని కాస్త డిఫరెంట్గా చేయడం కావచ్చు, కాస్త డిఫరెంట్గా ఆలోచించడము, అది జాబ్ అయినా బిజినెస్ అయినా కానీ ఏదైనా సరే కొత్త కొత్తగా ట్రై చేద్దాము, కొత్తగా ఏదైనా ప్లాన్ చేద్దామన్న ఆలోచనలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటి అంటే తొందరపాటు నిర్ణయాల వల్ల మీరు ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. ఏదో చేద్దాం అనుకుంటారు, అది ఇంకేదో అవుతుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ టైంలో పర్ఫార్మెన్స్ యాంగ్జైటీస్ ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాలు అవి పారాయణ చేసుకోండి.
తర్వాత కేతుగ్రహ సంచారం. కేతువు మీకు ఈ నెలంతా కూడా సింహరాశిలో ఏడో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. కేతువు ఏడో స్థానంలో సంచారం చేస్తే ఒక్కోసారి డిటాచ్మెంట్ ఫీలింగ్ ఇస్తారు. అంటే చుట్టూ ఉన్న మనుషుల నుండి, మన స్నేహితుల నుండి, మన ఫ్యామిలీ మెంబర్స్ నుండి, లేదంటే ఈ సొసైటీ నుండి కాస్త అంటే ఇంట్లోనే ఎక్కువగా ఉంటుండము, లేదంటే పెద్దగా అంటే బయటికి పనికి వెళ్ళినా కూడా ఎవరితోనూ పెద్దగా కలవరు. మనం వెళ్తాము, మన పని ఏదో మనం చూసుకుంటాం, వచ్చేస్తాం. సో ఇటువంటి మెంటాలిటీ అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అదే టైంలో పుణ్యక్షేత్రాల సందర్శనము ఇట్లాంటి వాటిని ఎక్కువగా ఇస్తూ ఉంటారు. సో ఇది పెద్ద నెగిటివ్గా చెప్పుకోవడానికి ఏం లేదు. కానీ కేతువు సప్తమంలో సంచారం అనేది ఒక్కోసారి భార్యాభర్తల మధ్య కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, లేదంటే లవర్స్ మధ్య కావచ్చు, చిన్న చిన్న డిస్ప్యూట్స్ని, చిన్న చిన్న మాట పట్టింపుని ఇస్తూ ఉంటుంది. ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఇప్పుడు మనం విభిన్న రంగాల వారికి ఏ విధంగా ఉంటుంది అనేది చూసుకుందాము. ఉద్యోగపరమైన విషయాల్లో మాత్రం నవంబర్ నెల అనేది కుంభరాశి వారికి అత్యంత అనుకూలమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. ఇక్కడ దశమంలో గ్రహాల సంచారం అనేది చాలా పాజిటివ్గా ఉంది కాబట్టి టెక్నికల్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, అలానే IT సెక్టార్లో ఉన్న వాళ్ళకి, ఫార్మా సెక్టార్లో ఉన్న వాళ్ళకి, ఈ స్పేస్ రీసెర్చ్ ఇలాంటి వాటిల్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఎక్స్ట్రాడినరీ పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. ఓవరాల్గా అందరికీ బాగుంది. ముఖ్యంగా ఈ రంగాల్లో ఉన్న వారికి ఇంకా బాగుంటుంది. అలానే లాయర్లకి, క్రిమినల్ లాయర్లకి, డాక్టర్లకి, ముఖ్యంగా సర్జన్స్కి, జడ్జెస్కి ఇలాంటి వాళ్ళందరికీ ఇంకా బాగా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు అవన్నీ కూడా ఈ టైంలో మూవ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత వ్యాపారంలో కూడా చాలా వరకు పాజిటివ్గానే ఉంది. ముఖ్యంగా వ్యాపారంలో ఏంటంటే మీరు కొత్తగా స్టార్ట్ చేసే వెంచర్లు కావచ్చు, లేదంటే కొత్త వాళ్ళతోటి పరిచయాలు ఏర్పడ్డాము, అది కొత్త కొత్త బిజినెస్ ఐడియాస్ని ఇవ్వడము, ఇలా చేసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల్లో చూసుకుంటే ఈ నెలలో కాస్త యాంగ్జైటీస్, మానసిక సమస్యలు కొంత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటుగా అన్నం అరుగుదల లేకపోవడము, గ్యాస్ట్రిక్ సమస్యలు, జీర్ణాశయ సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కుటుంబపరమైన విషయాలు చూసుకుంటే కుటుంబ వాతావరణం అనేది చాలా వరకు సానుకూలంగానే ఉంటుంది. ఏదో చిన్న చిన్న టెన్షన్ ఉంటుంది తప్ప అది మరీ పెద్ద నెగిటివ్గా అయితే ఏమీ ఇవ్వదు. అలానే చెప్పాను కదా, ఇక్కడ సప్తమంలో కేతు వలన ఒక్కోసారి డిటాచ్మెంట్ ఫీలింగ్ ఇస్తుంది. అంటే ఇంట్లో అందరూ బాగానే ఉంటారు, బట్ మీరు వాళ్ళతో ఎక్కువగా కలవకపోవడము ఇలా జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అయితే ఒకటి దీన్ని కనుక మీరు ఓవర్కమ్ చేయగలిగితే ఈ టైంలో సొసైటీలో మీకు మంచి రికగ్నైజేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ప్రేమ, వివాహము, దాంపత్య సుఖం వీటి గురించి తెలుసుకుందాము. ఇక్కడ నవంబర్ లాస్ట్కి కానీ ఈ లవ్ ఇలాంటి విషయాల్లో కాస్త పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ మీకు పంచమాధిపతి అయిన బుధుడు నవంబర్ తొమ్మిది నుండి కూడా వక్రించేస్తున్నారు. అందులోనూ ఆయన దశమంలోనే నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు ఉంటున్నారు కాబట్టి లవ్ ఇలాంటి విషయాల్లో పెద్ద పాజిటివ్ ఫలితాలు ఉండవనే చెప్పుకోవాలి. ఏదో సామాన్యంగా వెళ్ళిపోతుంది. అయితే నవంబర్ ఇరవై మూడవ తేదీ నుండి ఎప్పుడైతే బుధుడు భాగ్యంలో సంచారం చేయడం మొదలు పెడతారో ఇది మాత్రం ప్రేమికుల మధ్య కావచ్చు, లేదంటే దంపతుల మధ్య కావచ్చు, మంచి అన్యోన్య దాంపత్యాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే లవర్స్ కాస్త డిస్ప్యూట్స్ వచ్చి గత కొంతకాలంగా మాట్లాడుకునే వాళ్ళు కూడా ఈ టైంలో వాళ్ళ అనుబంధం అనేది మెరుగుపడే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి.
అలానే బిజినెస్ పార్ట్నర్స్తో కావచ్చు, లైఫ్ పార్ట్నర్ తోటి కావచ్చు, చాలా వరకు సంబంధం అనేది బలంగానే ఉంటుందని చెప్పుకోవాలి. అలానే వివాహ ప్రయత్నాలు అనేవి చాలా వరకు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. మంచి ముహూర్తాలు కూడా ఉన్నాయి కాబట్టి వివాహం అవడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. తర్వాత పిల్లల పరంగా చూసుకున్నా కూడా చాలా పాజిటివ్గానే ఉంది. ఇక్కడ పంచమాధిపతి అయిన బుధుడు మనకి తొమ్మిది పది స్థానాల్లో వక్రించి సంచారం చేసినప్పటికీ కూడా పిల్లల పరంగా పర్వాలేదు. ముఖ్యంగా వాళ్ళకి మంచి ఉద్యోగం రావడము, మంచిగా చదువుకోవడము ఇలా జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి. అలానే ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఈ టైంలో మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత విద్యార్థులకి ఎలా ఉంటుంది? కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి మాత్రం ఈ నెల అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న వాళ్ళకి కూడా మోస్ట్లీ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది ప్రైవేట్ అయినా సరే కాస్త ఉద్యోగం పరంగా బాగానే ఉంది. అలానే విద్యార్థులకి చాలా ముందుగానే చెప్పుకున్నాం కదా, శుక్రుడు బ్రహ్మాండంగా ఉన్నాడు కాబట్టి ఈ నెలంతా కూడా చాలా వరకు ఫేవరబుల్గానే ఉంటుంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా చాలా వరకు యోగిస్తుందని చెప్పుకోవాలి. ఇక స్థిరాస్తులు ఇలాంటి విషయానికి వస్తే కనుక న్యాయపరంగా ముఖ్యంగా కోర్టు కేసుల్లో ఉండిపోయిన స్థిరాస్తులు ఇలాంటి విషయాల్లో కాస్త మూమెంట్ అనేది వస్తుంది. మీకు అనుకూలంగా కాస్త ఫలితం వచ్చే అవకాశం ఉంది. మోస్ట్ ఆఫ్ the time సెటిల్మెంట్లు చేసుకునే అవకాశాన్ని ఈ నెల అనేది ఎక్కువగా చూపిస్తుందని చెప్పుకోవాలి.